Welcome to Pura Local News. Karimnagar, Nizamabad, Adilabad, Medak పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటాపోటీ నామినేషన్లు దాఖలవుతున్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ నుంచి రెబల్ అభ్యర్థిగా ఆదిలాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మంచికట్ల ఆశమ్మ నామినేషన్ పత్రాలు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో దాఖలు చేశారు. తాను ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నానని, తాను పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నామినేషన్ వేసి విజయం సాధించి తీరుతానని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పేరు ప్రకటించిన విషయం విదితమే. రెబల్ అభ్యర్థిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నామినేషన్ వేసే వేయడంతో కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది.